అందరికీ నమస్కారము. తెల్ల జిల్లేడు ఆకులు కానీ ఎర్ర జిల్లేడు ఆకులు కానీ తెచ్చుకొని మనకు పెయిన్ ఎక్కువ ఉంటుంది చూడండి, ఎక్కడన్నా వాపు ఎక్కువ ఉంటుంది, మోకాళ్ళకు కానీ మోచేతులకు కానీ ఎక్కడన్నా కాళ్ళకు కానీ వాపులు ఉంటుంది. అప్పుడు వచ్చేసేసి పెనుం పెట్టేసి దానిపైన వచ్చేసేసి ఫస్ట్ స్టవ్ వెలిగించి పెనుం పెట్టండి. తర్వాత ఆముదం కానీ నువ్వుల నూనె కానీ జిల్లేడు ఆకులకు పట్టించి బాగా వేడి చేసి ఫస్ట్ ఆయిల్తో మసాజ్ చేసుకొని ఎక్కడ నొప్పి ఉంటుందో అక్కడ, తర్వాత ఇది గోరువెచ్చగా ఉండేటివి వేసేసి అక్కడ వచ్చేసి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ తీసుకొని కట్టడం వల్ల కొంచెం నొప్పి అనేది తగ్గుతుంది. ఇది ఒక్కరోజు 2 రోజులు కడతానే తగ్గదు, కొన్ని రోజులు కట్టల్లా. ఒకే రోజుకు 2 రోజులకైతేనా వెంటనే అయితేనా ఈ చికిత్స తగ్గదు. నాకు చూడండి మోచేయి దగ్గర ఎంత వాపు ఉందో, నాకుండేది కీళ్ళవాతం కాబట్టి ఇట్లాంటివన్నీ సహజం నాలాంటి వాళ్ళకు. కానీ అప్పుడు ఎప్పుడన్నా నొప్పి వస్తూ ఉంటుంది చూడండి, వాళ్ళకి ఈ చిట్కా అయితేనే బాగా పనిచేస్తుంది చూడండి. మన ఇంటి చుట్టూ ఎన్నో ఔషధ.